కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని ఉత్తర కంచి, చినశంకర్లపూడి గ్రామాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు అసెంబ్లీ కూటమి అభ్యర్థి వరపుల సత్యప్రభ రాజాలకి మద్దతుగా జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు ఆధ్వర్యంలో జన సైనికులు ప్రజల వద్దకు వెళ్లి మేనిఫెస్టో వివరిస్తూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించుకుంటే కాకినాడ పార్లమెంట్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందటమే కాకుండా యువతకు ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయని దాసం శేషారావు అన్నారు. కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుంటే అభివృద్ధి, సంక్షేమంతో పాటు అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ ప్రత్తిపాడు మండల అధ్యక్షుడు, ఉపాధ్యక్షులైన రామకుర్తి కామేష్, సీరం శ్రీను అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
అలాగే ఇరవై నాలుగు వింత మన శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై పవర్ స్టార్.
రాజధాని లేని రాష్ట్రంగా, యువతకు ఉద్యోగాలు లేని రాష్ట్రంగా, రైతుల బ్రతుకు అగమ్య గోచరంగా, సంక్షేమ పథకాల పేరుతో ప్రజల గొంతు నొక్కి అభివృద్ధి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
అమ్మలారా, అక్కలారా, మర్చిపోకండి, సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ.
ఇది మూడండి, ఎమ్మెల్యే ఒకటి మూడండి.
శ్రీనివాస్ గారు
అందరూ ఇటు చూడండి, వాక్యాలు చదువుకుందాము. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. మరణం అన్నది ప్రతి ఒక్కరికి సమం.
ఇంకా వెనక.
రెండు ఉన్నాయి.
మనోడు వేస్తాడు, మావాడు జనసేన.
ఇంకా రెండు ఉన్నాయి, రెండు.
ఇంకొద్దు, ఇంకా ఆడ ఆడకొచ్చామంటాం.
జై జనసేన, జై జనసేన,
అక్కడ మొత్తం అందరు కాదు.
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్ గారు.
జై బీజేపీ, జై బీజేపీ.